నేను సొప్ప బెండ్లతోని బిల్డింగ్ కడతా, వానొచ్చినా వరదొచ్చినా చెక్కు చెదరకుండా బందోబస్తు ఉంటది. బల్లి పాత్రను ముక్కలు చేసి బిల్డింగ్ కు షీకు లెక్క వాడతా. ఆందెపు చెట్టు కట్టెతోటి దర్వాజాలు చేయిస్తా. దొంగోళ్ళు వచ్చి గొడ్డలతో నరికినా ఇరిగిపోవు. ఇంటి ముంగట సర్కారు తుమ్మ చెట్టు పెడతా, మస్తు నీడొస్తది. ఎండాకాలం సుతం మస్తు చల్లగుంటది. ఆగో ఏంది పిల్ల ఏందేందో మాట్లాడుతున్నది, ఎండలకు తలకాయ గిన ఏమన్నా అయిందా అని పరేషాన్ అవుతున్నారా? నాకేం కాలేదుల్లా. ఇగో గీ మంత్రి సార్ మాటలింటే మీరు సుతం అట్లనే మాట్లాడతారు. వ్యవసాయానికి నీళ్ళు ఎట్లరా అంటే మొగులకు మోటార్ పెట్టి తెల్లందాకా నడిపిస్తా అన్నాడట ఒక ఆయనే. ఈ సర్కారు వాళ్ళ మాటలు సుతం అట్లనే ఉన్నాయి. మన రాష్ట్రానికి వచ్చిన కంపెనీలు వెళ్ళిపోతున్నాయని నిన్న car party leader K T R sir చెప్పిండు. కంపెనీలు వెళ్ళిపోతే మన పొలగాండ్లకు కొలువులెట్లా, తెలంగాణకు రావాల్సిన ఆమ్దాని పోతుందని మస్తు బాధపడ్డాడు.
కొత్త పరిశ్రమలు తెచ్చుడు కాదు, ఉన్న పరిశ్రమలే పోతున్నాయి. బాధ అక్కడ అనిపిస్తున్నది. ఉన్న పరిశ్రమలు, మేము తెచ్చిన పరిశ్రమలు, కేన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు ఏం అడిగినరో, ఏం చేసినరో, బ్లాక్మెయిల్ చేసినరో, తిట్టినరో, కొట్టినరో తెలియదు. తట్టబుట్ట చదువుకొని గుజరాత్ వెళ్ళిపోయాడు. ఇంకొక పరిశ్రమ కార్నింగ్ అని అంతర్జాతీయ పరిశ్రమ, అది వెయ్యి కోట్ల పెట్టుబడి ఒప్పందం కుదుర్చుకొని వచ్చినాం. ఈ ప్రభుత్వం వచ్చింది, ఆయనతో మళ్ళీ ఆ పరిశ్రమ తమిళనాడుకి వెళ్ళిపోయింది. మేము టెక్ మహీంద్రాని తీసుకొని పోయి నేనే ఇనాగ్రేట్ చేసిన. ఇవాళ టెక్ మహీంద్రా వరంగల్ ఆఫీస్ మూసేస్తున్నారు.
కేటీఆర్ సార్ ఇట్లా అనగానే Sridhar Babu సారు ఊరుకొచ్చిండు. మేము వచ్చినాక ఒక్క కంపెనీ పోలేదు, మీదికెళ్ళి మస్తు కంపెనీలు తెచ్చినాం. రేవంత్ సారు నేను దావోస్కు పోయి నలభై వేల కోట్ల కంపెనీలు పట్టుకొచ్చినామని చెప్పుకున్నాడు. అసోంటి మమ్మలనే అంటారా అని గరమైండు. దావోస్కు పోయి కంపెనీలు ఎట్లా తెచ్చినామో ఇప్పుడు సుతం అట్లనే కంపెనీలు తెస్తామని చెప్పుకొచ్చిండు.
వరల్డ్ ఎకనామిక్ ఫోరం సంబంధించిన వారి పెట్టుబడుల గురించి చెప్పిన, మేము ఇరవై నాలుగులో మా పెట్టుబడుల గురించి సంబంధించి చెప్పిన, దానికి డబుల్ ఎంప్లాయ్మెంట్ స్ట్రెంత్ని క్రియేట్ చేస్తాం. ఎక్కడ కూడా రాజీ లేదు. నేను ఈరోజు చెప్తా ఉన్నా, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఇదే పత్రికాముఖంగా కూడా చెప్తా, మూడంతలు పదంతలు పెట్టుబడులు తీసుకొస్తాం.
కానీ ఇంట్లో ఒక్క ముచ్చట సమజైతలేదుల్లా. దావోస్కు పోయి మస్తు కంపెనీలు తెచ్చినామని చెప్పుకున్నారు. కానీ అసలు ముచ్చట ఏంటంటే అందులో సగానికి ఎక్కువ పోయిన కారు పార్టీ సర్కారు వాళ్ళు ఖాయం చేసినయే ఉన్నాయట. వాళ్ళు మాట ముచ్చట చేసి పెడితే వీళ్ళు వచ్చినాక మేమే తెచ్చినామని చెప్పుకున్నారని అప్పట్లో కారు పార్టోళ్ళే అన్నారు. ఆ దానితోని చెయ్యి కలుపుడు రెండు బుడ్డ కంపెనీలు తప్ప వీళ్ళు పట్టుకొచ్చినవి పెద్దగా ఏం లేవని అంటున్నారు. మరి ఇప్పుడు దావోస్లో పట్టుకొచ్చినట్టే చేస్తామని మంత్రి గారు అంటున్న మాటలను ఎట్లా అర్థం చేసుకోవాలో అర్థమైతలేదని కంపెనీల గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంటే దావోస్లో లెక్క ఒకటి రెండు కంపెనీలు పట్టుకొచ్చి మళ్ళీ పొంకణాలు కొడతారా, లేకపోతే రాష్ట్రంలో ఉన్నాయన్నీ ముళ్ళగట్టి ఆదాని చేతిలో పెడతామని చెప్తున్నారా అని భయపడుతున్నారు. తేకపోతే తేకపోయిండ్రు కానీ ఆదాని చేతిలో పెట్టి రాష్ట్రాన్ని ఆగం చేయకుండా అని అడుగుతున్నారు.